హలో అండి, నమస్తే, welcome back. So next collection అయితే చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అయితే మీరందరూ ఎంతగానో వెయిట్ చేస్తున్న హాఫ్ శారీ, వన్ మినిట్ శారీ అని కూడా అనొచ్చు. వన్ మినిట్ శారీ కలెక్షన్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి డార్క్ వాయిలెట్లో ఉందండి. సో మంచి వాయిలెట్ కలర్ కాంబినేషన్, మీకు కొంచెం బ్లూలా పడుతుంది, but violet, complete violet colour. So ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. ఫుల్ వర్క్లో బ్లౌజ్ వచ్చేసింది. సో ఈ దుపట్టా అనేది జాయింట్ దుపట్టా వస్తుంది. Violet colour, complete violet colour. Wow, flare అనేది వచ్చేసింది ఈ విధంగా. ఫ్రిల్స్ చాలా అంటే చాలా బాగుంది కదా. మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Violet colour, only violet colour ఇది.